ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. ప్రియులరా, దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును. విశ్వాసమునున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునయున్నదని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. ఈ యొక్క విశ్వాసము మనలను దేవునికి ఇష్టులుగా చేయును. విశ్వాసము ద్వారా మనము దేవుని పిల్లలమగుచున్నాము. విశ్వాసము ద్వారా మనకు రక్షణ, విశ్వాసము ద్వారా స్వస్థత, విశ్వాసము ద్వారా విడుదల, విశ్వాసము ద్వారా విశ్వమును జయించగలము. మన ప్రార్థనలకు జవాబును మనము పొందగలము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యేసుక్రీస్తునందు విశ్వాసము పాప శాప మరణముల నుండి మనలను విముక్తులనుగా చేయును, నాశనమును నరకమును తప్పించును, నిత్య జీవమును నిత్య రాజ్యమును మనకు ప్రసాదించును. విశ్వాసము మన జీవితములో వింతలను జరిగించును, మన చింతలను తొలగించును, గొప్ప సమాధానము కలుగు చేయును. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. ప్రియులర, యేసు క్రీస్తును గూర్చిన మాటలను మనం వినుచు విశ్వాసమును పొందుకొనుచు విశ్వమునకు విశ్వాసమునకు కర్తైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. మా సృష్టికర్త అయిన దేవ, విశ్వమునకు విశ్వాసమునకు కర్త అయిన దేవ, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ప్రతి ఒక్కరూ నీ మాటలు విని విశ్వాసమును పొందుకొని నీకు ప్రియముగా ఇష్టులుగా జీవించున్నట్లు సహాయము చేయమని, విశ్వాసము ద్వారా గొప్ప విడుదలను, విజయమును, ఆశీర్వాదములను పొందుకొని అనేకులకు ఆశీర్వాద కారకులుగా జీవించున్నట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
యేసుక్రీస్తునందు మహిమలు నా ప్రతి అవసరము, యేసుక్రీస్తునందు మహిమలు నా ప్రతి అవసరము తీర్చుచున్న దేవా నీకే స్తోత్రము జీవితాంతము. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా నీవు చేసిన ఉపకారములకై. విలువైన విశ్వాసమునే ఇచ్చిన యేసయ్యా, విశ్వాసయాత్రలో వెనుదిరుగకనే సాగేదా. విలువైన విశ్వాసమునే ఇచ్చిన యేసయ్యా, విశ్వాసయాత్రలో వెనుదిరుగకనే సాగేదా. విశ్వాసముతో జయించెదా ఈ విశ్వము, విశ్వాసముతో ప్రార్థించెదా అనునిత్యము. విశ్వాసముతో జయించెదా ఈ విశ్వము, విశ్వాసముతో ప్రార్థించెదా అనునిత్యము. విడువక ఎడబాయక ప్రేమించుచున్నావు, విడువక ఎడబాయక ప్రేమించుచున్నావు, పాలించుచున్నావు, పోషించుచున్నావు, కాపాడుచున్నావు. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా నీవు చేసిన ఉపకారములకై. అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయు శక్తిమంతుడా. అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయు శక్తిమంతుడా. ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా. అసాధ్యమైనదేది నీకు లేనే లేదయా, లేనే లేదయా. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా నీవు చేసిన ఉపకారములకై లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై.